ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మనకి యుగాలు ఉన్నాయి. కలియుగము, ద్వాపర యుగము, త్రేతాయుగము, సత్యయుగము, ఇలా నాలుగు రకాల యుగాలు ఉన్నాయి. ఈ నాలుగు యుగాలు కలిపితే మహాయుగం అంటారు, చతుర్యుగం అంటారు. ఇలాంటివి డెబ్భై ఒకటి కలిస్తే ఒక మన్వంతరం అవుతుంది. అలాంటి మన్వంతరాలు పద్నాలుగు కలిస్తే ఒక బ్రహ్మ దినం అవుతుంది. అలాంటి టైమే మళ్ళీ కూడుకుంటే బ్రహ్మరాత్రి అవుతుంది. ఇలా ఒక రోజు బ్రహ్మకి అవుతుంది. సో ఇలా దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోతే మనకి వంద బ్రహ్మదినాలు, మూడు వందల అరవై బ్రహ్మదినాలు ఒక బ్రహ్మ సంవత్సరం అవుతుంది. అలాంటి వంద సంవత్సరాలు కలిపితే అది బ్రహ్మ యొక్క ఆయువు అని చెప్తారు అన్నమాట. అంటే ఏంటంటే ఆ సమయం దాకా ముక్తిని పొందొచ్చు మనిషి అంతకాలం. అసలు కలియుగం అంటే ఏంటి తెలిస్తే కదా. కలియుగం అంటే నాలుగు వందల ముప్పై రెండు వేల సంవత్సరాలు, అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. మనం నాలుగు వందల ముప్పై రెండు వేలు అనొచ్చు. సో ఇన్ని వేల సంవత్సరాలు మనకి కలియుగం. ఇప్పుడు కలియుగం ప్రస్తుతం ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు గడిచింది. కాబట్టి మనము ఇంకా కలియుగం చాలా కాలం ఉంది. సో కలియుగము తర్వాత దానికంటే రెట్టింపు ద్వాపరయుగం. అంటే కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అయితే ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. సో ద్వా కలియుగానికి మూడు రెట్లు త్రేతాయుగం. సో మీరు లెక్కేసుకోవచ్చు. అలానే కలియుగానికి నాలుగు రెట్లు సత్యయుగం. ఈ నాలుగు యుగాల్ని కలిపితే వచ్చేది ఒక మహాయుగం, చతుర్యుగం అంటారు. అది ఎన్ని సంవత్సరాలు అంటే ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలని పదితో గుణిస్తే వచ్చేది. అంటే మీకు నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అవుతుంది. అంటే ఇది మీకు four point three million years అని చెప్పచ్చు అనమాట ఒక చతుర్యుగ సమయం. సో అదే కనుక మనం వేలలో చెప్పుకోవాలంటే ఒక కలియుగ సంవత్సరం. అయితే ఇదివరకు నేను ఒక వీడియో చేశాను, అన్ని గ్రహాలు ఒక్క లైన్లోకి రావాలి. అంటే ఒక్క లైన్లోకి రావడం అంటే ఏంటంటే సూర్యుడు, ఇక్కడ బుధుడు, గురుడు, శుక్రుడు, భూమి, ఆ తర్వాత కుజుడు, ఆ తర్వాత గురుడు, ఆ తర్వాత శని, ఇలా ఈ గ్రహాలన్నీ ఒక్క లైన్లోకి రావాలి. అయితే ఇప్పుడు ప్రస్తుతం గ్రహకూటమి ఈరోజు మనకి ఇలా కనిపిస్తుంది.
ఇలా ఇంకో Mars, Jupiter, Venus, Uranus, Venus, Neptune, Saturn, Mercury. Sunset తర్వాత కరెక్ట్గా సూర్యాస్తమైన తర్వాత ఇలా కనిపిస్తుంది. అయితే ఇది నేను చెప్పేది కాదు. నేను చెప్పేది ఏంటంటే ఒక లైన్లోకి రావటం. ఇది ఒక లైన్లోకి అంటే మనకి ఆకాశంలో కనిపిస్తాయని. సో ఆకాశంలో అన్నీ కనిపిస్తాయి. కానీ నేను చెప్పినప్పుడు ఏమవుతుందంటే మార్స్ వెనకాల జూపిటర్ దాక్కుని ఉంటుంది, జూపిటర్ వెనకాల సాటర్న్ దాక్కుని ఉంటుంది. అంటే ఒకదానిపైన ఒకటి ఇలా నిలువుగా ఉంటాయి అన్నమాట. సో అప్పుడు మీకు అన్నీ ఒక వరుసలో వచ్చి కనిపిస్తాయి అన్నమాట అది. సో అది వేరు, ఇది వేరు, ఓకేనా? సో ఇది ఈ వరుస కాదు. సరే, అలా ఏర్పడడానికి ఎంతకాలం పడుతుందని క్యాలిక్యులేషన్స్ అవి ఉన్నాయి. దానికి సంబంధించి ఏమైనా మళ్ళీ ఏమైనా ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అని మనము నేటి ఆధునిక శాస్త్రవేత్తలు ఏం చేస్తున్నారని చూస్తే ఒక ఆశ్చర్యం కొలిపే విషయం మీకు అర్థమవుతుంది. అదేంటో చూపిస్తాం. The geomagnetic reversal అంటే ఏంటంటే ఎర్త్ ఇప్పుడు నార్త్ పోల్ ఉంది కదా, నార్త్ పోల్ సౌత్ పోల్ మనకి తెలుసు, అంటే ఉత్తర ధ్రువము దక్షిణ ధ్రువము అని మనకు తెలుసు. అలానే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా నార్త్ సౌత్గా డైరెక్షన్లో ఉంటుంది. మనం చిన్నప్పుడు చాలా నేర్చుకున్నాం, ఇట్లా ఉంటుంది. ఇది ఇది భూమి, ఈ భూమికి ఇలా వస్తాయి మ్యాగ్నెటిక్ లైన్స్, మనకు తెలుసు అది. సో అది మనకి బాగా తెలిసిన విషయం. ఇది మ్యాగ్నెటిక్ నార్త్ సౌత్. సో ఇట్లా భూమి ఉంటుంది. అయితే జియోమాగ్నెటిక్ రివర్సల్ అంటే ఏంటంటే ఈ నార్త్ పోల్ సౌత్కి వస్తుంది, సౌత్ పోల్ నార్త్కి వస్తుంది, ఇలా మారిపోతుంది అనమాట. ఇది సూర్యుడికి జరుగుతుంది, భూమికి జరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు చక్కగా. సో మనం ఆ విషయం తెలుసుకున్నాం కదా. అయితే ఏంటంటే ఎన్నాళ్ళకు ఒకసారి అది రివర్సల్ అవుతుంటుంది అన్నది ఇక్కడ ఇచ్చాడు చూడండి. Geomagnetic reversal is a change in planet's dipole magnetic field such that the positions of the magnetic north and magnetic south are interchanged. Not to be confused with geographic north and geographic south. అంటే ఏంటంటే అంటార్కిటికా, ఆర్కిటికా రెండు ఉన్నాయి కదా. సో ఆర్కిటికా ఏమో నార్త్ పోల్లో ఉంటుంది, ఇప్పుడు అంటార్కిటికా ఏమో సౌత్ పోల్లో. ఆ రెండు అలానే ఉంటాయి, కానీ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మటుకు రివర్స్ అవుతుంది. సో జియోగ్రఫిక్ నార్త్ అంటే మనము భూమికి ఉత్తర ఉత్తరం వైపు ఏమిటి అన్నది. ఇప్పుడు రష్యా మనకి భారతదేశం ఉత్తరంలో ఉంది, అది అలానే ఉంటుంది, అది ఎక్కడికి మారదు. కానీ అక్కడ నార్త్ పోల్ ఉన్నది అంటే మ్యాగ్నెటిక్ నార్త్ ఏదైతే మ్యాగ్నెట్ వేలాడుతున్నప్పుడు ఈ మ్యాగ్నెట్ ఇలా వేలాడుతున్నప్పుడు అది ఇలా ఇట్లా తిరుగుతుంది అనమాట. సో అలా రివర్స్ అవుతుంది అది. So the earth's magnetic field has alter Alternated between periods of normal polarity in which the predominant direction of the field was the same at the present direction as the present direction. ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు అలానే ఉంది అని చెప్తాను. Reverse polarity in which it was the opposite. These periods are called chrones. సరే, ఇది మనకి ఆ పేరు వాళ్ళు పెట్టుకున్నారు, మనకు అవసరం లేదు. Reversal occurrences are statistically random, చాలా ర్యాండమ్గా జరుగుతాయి అంటున్నాడు. కానీ there have been at least one eighty three reversals over eighty three million years on average once every four hundred and fifty thousand years. ఇది four hundred and fifty thousand years గుర్తుపెట్టుకోండి. యావరేజ్గా నాలుగు వందల యాభై వేల సంవత్సరాలు ఒకసారి రివర్స్ అవుతూ ఉంటుంది. ద ఇది వాళ్ళు చెప్పేది మరి గుర్తుపెట్టుకున్నారు కదా. ఇప్పుడు సో నాలుగు వందల యాభై వేల సంవత్సరాలకు ఒకసారి రివర్స్ అవుతుంటుంది యావరేజ్న. మనకి కలియుగం ఎంతకాలం అండి? నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. వీళ్ళు చెప్పే రివర్స్ నాలుగు లక్షల యాభై వేల సంవత్సరాలు, నాలుగు వందల యాభై వేలు, నాలుగు వందల ముప్పై రెండు వేలు. సో మనం చెప్పే కలియుగము నాలుగు వందల ముప్పై రెండు వేల సంవత్సరాలు. వీళ్ళ క్యాలిక్యులేషన్స్ ర్యాండమ్గా కొద్దిగా తేడాగా ఉంటాయి, ఎందుకంటే సైంటిఫిక్ డేటా కలెక్ట్ చేసేటప్పుడు కానీ ఎర్రర్స్ అక్కర్ అవుతాయి కాబట్టి నాలుగు వందల యాభై వేల సంవత్సరాలు కాకుండా నాలుగు వందల ముప్పై రెండు వేల సంవత్సరాలకు ఒకసారి రివర్స్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో there four కలియుగం అట్లా. అట్లనే వాళ్ళు ఏమన్నారంటే ఎయిటీ త్రీ మిలియన్ ఇయర్స్లో నూట ఎనభై మూడు సార్లు అటు ఇటు అయిపోయింది అన్నారు. ఎయిటీ త్రీ మిలియన్ ఇయర్స్ అంటే ఎంత అది మీరు లెక్క పెట్టుకుంటే ఎయిటీ త్రీ మిలియన్ అంటే మనకి లక్షల్లో కావాలి అంటే ఒక పది బట్టి మల్టిప్లై చేయాలి, అంటే ఎనిమిది వందల ముప్పై లక్షలు, ఎనిమిది వందల ముప్పై లక్షలు. సో ఇది మనకి ఒక లెక్క, నూట ఎనభై మూడు సార్లు అయిందన్న. అంటే ఏంటంటే దాన్ని సగం చేద్దాం. నూట ఎనభై మూడులో సగం అంటే ఇప్పుడు తొంభై అనుకోండి అప్రాక్సిమేట్లీ. సో తొంభైకి మీరు ఇది కూడా సగం చేసుకోవాలి. సో చేసుకుంటే ఎనిమిది వందల ముప్పై లక్షలు కాకుండా నాలుగు వందల ముప్పై లక్షలు. సో అంటే ఒక మహాచతుర్యుగం అనమాట. సో there four ఇలా జరిగింది అని చెప్తున్నాడు. సో ఇప్పుడు ఈ నాలుగు నలభై మూడు లక్షలు నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అయితే చతుర్యుగం, మహాచతుర్యుగం. అయితే నాలుగు వందల ముప్పై అంటే పదిసార్లు అవుతుంది, అవునా కదా? సో there four ఇప్పుడు మనకి ఆ లెక్క తీసుకుంటే కనుక మనకి మన్వంతరాలు కూడా అందులో వస్తాయి అన్నమాట. సో ఈ మ్యాగ్నెటిక్ వాళ్ళకి ఇదిమిత్తంగా అప్పుడు జరిగింది, పదివేల సంవత్సరాల క్రితం కూడా జరిగిందని చెప్తున్నాం కనుక అది కరెక్ట్గా తెలియదు వాళ్ళకి. కానీ డెఫినెట్గా యావరేజ్న నాలుగు వందల యాభై వేల సంవత్సరాలు అంటే నాలుగు వందల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఏదైతే మన యొక్క కలియుగం ఉందో. సో ఈ సమయం మన వాళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేశారు మరి? మన వాళ్ళు బ్రహ్మాండంగా క్యాలిక్యులేట్ చేసి పెట్టారు దాన్ని.
సో అందుకనే మనకి చతుర్యుగ కాలము అన్ని కాలాలు కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. అవన్నీ ఆ రకంగా. నేనేం చెప్పాను, ఎర్త్, వీనస్, మెర్క్యూరీ అన్నీ ఒక లైన్లోకి రావటం అంటే ఏంటంటే సూర్యుడికి సూర్యుడు ఇలా ఉన్నాడు అనుకోండి, దానికి ఇక్కడ మెర్క్యూరీ ఉంటుంది, దాని వెనకాలే వీనస్ ఉంటుంది, దాని వెనకాలే భూమి ఉంటుంది, దాని వెనకాలే కుజుడు ఉంటాడు, దాని వెనకాలే గురుడు, శని, ఇట్లా ఈ గ్రహాలన్నీ ఒక వరుసలోకి వస్తాయి. చంద్రుడు కూడా అలైన్ అయిపోతాడు దాంతో. అంటే భూమికి వీనస్కి మధ్యలోనో లేదా భూమికి మార్స్కి మధ్యలోనో వస్తాడు అనమాట. వచ్చి కరెక్ట్గా ఒక అన్నీ ఒక లైన్లోకి వస్తాయి. అలా లైన్లోకి రావడానికి ఒక ఒక మనకి కలియుగం సమయం, అలాంటిది రెండుసార్లు రావడానికి ఒక ద్వాపరయుగం, ఇలా అవుతుంది అనమాట. సో ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రివర్సల్కి ఇవన్నీ ఒక లైన్లో రావడానికి ఏదో సంబంధం ఉండాలి. కాబట్టి ఇది మనం మన పూర్వీకులు ఎలా తెలుసుకున్నారు, ఋషులు ఎంత గొప్ప విషయం తెలుసుకున్నారు చూడండి. మనకి పెట్టారు. మనం కమ్ ఇప్పుడు ఇప్పుడు మహర్షి దయానంద సరస్వతిని అడిగాడు అడిగారు ఎవరు, ఏంటండి మీరు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తున్నారు ఇవన్నీ, ఏ బేసిస్ మీద అంటే ఆయన ఆంగ్లేయులు అడిగారు. ఇది ఎప్పుడు పద్దెనిమిది వందల ఎనభై అట్లా టైంలో అడిగితే ఆయన మీకు ఇంతకంటే అవసరం లేదు నాయన, ఇది మీరు తెలుసుకోండి అని చెప్పాడు. ఎందుకంటే ఆయనకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి ఇంకాస్త సైన్స్ లోపలది ఎక్స్ప్లెయిన్ చేయాలి, అది వాళ్ళకి అర్థం కాదు. ఆ రోజుకి అంత సైన్స్ వాళ్ళలో డెవలప్ కాలేదు. సో మీరు పాశ్చాత్యుల్లో అంత సైన్స్ డెవలప్ కాని రోజుల్లో ఆయన్ని ప్రశ్న అడిగారు. సో ఆయన ఆయన పబ్లిష్ చేసిన బుక్లో ఉంది అది, అది మీకు జైపూర్లో దొరుకుతుంది. సో ఆయన రాసిన రాత స్వహస్తాలతో రాసిన దొరుకుతాయి. సో వెళ్ళి మీరు రేడియో యాక్టివ్ టెస్టింగ్ చేసుకోవచ్చు. సో చేసుకుంటే తెలుస్తుంది ఇది ఇన్ని సంవత్సరాలు అయింది రాసి అని. సో ఆయన ఖచ్చితంగా రాసి పెట్టాడు. సో ఇలా రాసి పెట్టినవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజమవుతాయి. సో మన ఋషులు అంత గొప్పవాళ్ళు. మన మహర్షి దయానంద సరస్వతి ఎక్కడి నుంచి రాశాడు? ఆయన కూడా వేద శాస్త్రాల నుంచి చదివి వాళ్ళ గురువుల దగ్గర నుంచి నేర్చుకున్నవి, ఆయన అవగాహన చేసుకున్నవి, ఆయన ఎక్స్పెరిమెంట్లు చేసినవి ఆయన చెప్పారు. సో there four మనము మన ఋషులు శాస్త్రజ్ఞులు ఇదివరకు చెప్పిన వాటిని మనము ఏవో పుక్కిటి పురాణంగా లెక్క కట్టద్దు. There something. So ఇది మనం గుర్తుపెట్టుకొని వాటి మీద మనం రీసెర్చ్ చేసి మనం ఇది అని చెప్పి ఇది మితంగా చెప్పగలగాలి. సో నేను ఈ గ్రహస్థితులన్నీ ఒకే లైన్లోకి వస్తాయనేది నేను చెప్పేది, ఇది మహర్షి గారు చెప్పలేదు. సో ఇది నా సొంత విషయం, నేను రీసెర్చ్ చేసి నేను నాకు అనుభవంలోకి వచ్చింది చెప్తున్నా. అంటే నేను లెక్కలు కట్టి నేను చూసుకున్నాను నేను చెప్తున్నా. సో మీరు కూడా లెక్కలు కట్టి తెలుసుకోవచ్చు ఇది. సో ఇది ఒక వీడియో చేశాను ఒక నాలుగైదేళ్ల క్రితం అనుకుంటే వీడియో చేసేసాను ఆల్రెడీ. సో ఇప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ గురించి నేను చెప్తున్నాను నేను. సో ఇది చాలా అద్భుతమైన విషయం కదండి. దీని గురించి ఇంకాస్త మీరు రీసెర్చ్ చేయండి, తెలుస్తుంది. వాళ్ళు యావరేజ్న పదివేల సంవత్సరాలు, ఇరవై వేల సంవత్సరాలు ఇవన్నీ పుక్కిడి పురాణాలు, అది కాదు. యావరేజ్ నాలుగు నాలుగు వందల యాభై వేల సంవత్సరాలు. Different different scientist different different చెప్తున్నారు, కానీ ఇది నాలుగు వేల నాలుగు వందల యాభై వేల సంవత్సరాలు ఇది విధంగా. నాసా వాళ్ళు కూడా పెట్టారు. నాసా వాళ్ళు Seven hundred and sixty three thousand ఏదో పెట్టారు. అది వాళ్ళు అది ద్వాపర యుగానికి సరిపడా పెట్టారు వాళ్ళు. సో ఇలా ఆ లెక్కల్లో ఆ రేషోల్లోనే ఉంటాం తప్పితే ఇంకా ఏ రేషోల్లో ఉండదు. ఇది అద్భుతమైన విషయం ఏంటంటే మనం చతుర్యుగాలు ఎందుకు క్యాలిక్యులేట్ చేస్తాం, ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం, దానికి మహర్షి గారు బ్రహ్మాండమైన వివరించి వివరణ ఇచ్చారు. ప్లస్ ఒక్కొక్క మన్వంతరానికి ఒక్కొక్క పేరు ఎలా వచ్చింది, ఆ పేర్లు కూడా అక్కడ ఇచ్చాడు ఆయన. సో ఇవన్నీ ఆంగ్లేయులు ఆ వెస్టర్నర్స్ అడిగినప్పుడు మీ జ్ఞానానికి ఇది సరిపోతుంది, మళ్ళీ వచ్చే కాలంలో మీకు అది తెలుస్తుంది, అది నిజమా అబద్ధమా అని చెప్పేశాడు. సో అదండి విశేషం. సో ఈ అద్భుతమైన విషయాన్ని మీకు చెప్పడానికి ఈరోజు నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా దీన్ని చూసి వెరిఫై చేయండి. మన ఋషుల్ని శాస్త్రజ్ఞుల్ని ప్రతిరోజు లేచి ఒక నమస్కారం చేసుకోండి. చేసుకొని ఆ జ్ఞానాన్ని మీరు కూడా నేర్చుకోండి. వేదశాస్త్రాలు నేర్చుకోవడం ద్వారా జ్ఞానం వచ్చి ఆనందంగా ఉంటారు. ఇంకా మీకు ఏది అంత ఆనందం ఇవ్వలేదు. ఉంటానండి. ఓ.